విజయవాడ కరెన్సీ నగర్ రామచంద్ర నగర్లో 9 సీటర్ కార్నర్ సోఫా ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. ఇక్కడ నుంచి 2 సీటర్ కార్నర్ మరియు 3 సీటర్, ఈ పక్కన చూస్తే కనుక ఈ ఎండింగ్ లో lounger with storage, total 9 seater అనమాట. ఇక్కడ ఇలా హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, మోర్ కంఫర్ట్ అనమాట. ఈ హెడ్ రెస్ట్ ఇట్లా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది, మోర్ కంఫర్ట్ అనమాట. ఎదురుగా ఉంది కాబట్టి హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకొని మెడ నొప్పి రాకుండా గంటల పాటు టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు హ్యాపీగా. ఇందులో హెడ్ రెస్ట్ అనేది మెడ నొప్పి రాకుండా ఉపయోగపడుతుంది. పైన కూడా కాలు చాపుకొని ఇలా మన హ్యాండ్ పెట్టుకొని ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే ఈ వ్యూ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది, మోర్ కంఫర్ట్. మెడ నొప్పి రాకుండా ఈ హెడ్ రెస్ట్ అనేది మనం ఎంత కావాలో అంత ఓపెన్ చేసుకొని ఎంతసేపు అయినా మనం టీవీ చూసినా కూడా మెడ నొప్పి అనేది రాదు. ఇది ఇలా క్లోజ్ చేసి స్టోరేజ్ ఆప్షన్ కనుక గమనిస్తే bed sheets, pillows, books, papers ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. బాటంలో మోర్ స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉండటం అనేది గమనార్హం. లాంజర్ విత్ స్టోరేజ్లో ఇదే ప్రత్యేకం అనమాట. ఇది మళ్ళీ ఇలా ప్రెస్ చేస్తే ప్లేస్ అయిపోయింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే, ఫర్నిచర్ కోసం మీరు వెతుకుతున్నట్లయితే మాకు కాల్ చేయండి. కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా డెలివరీ చేయడం జరుగుతుంది. Thank you.